హలో, నేను మిస్ చేస్తున్నాం. అఖండ తాండవం బాలయ్య నటించినటువంటి ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుంది అని చెప్పి అభిమానులు, ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉన్నారు. వాస్తవంగా 5వ తారీఖు విడుదల కావాల్సినటువంటి ఈ సినిమా 14 రీల్స్ ఈరోస్ రెండు సంస్థల మధ్య నెలకొన్నటువంటి ఆర్థిక సమస్యల కారణంగా నిలిచిపోయింది. ఇది మద్రాస్ హైకోర్టులో ఉంది. సోమవారం అర్ధరాత్రి ఈ రెండు సంస్థల మధ్య ఒక అంగీకారం కుదిరినట్టు టాలీవుడ్లో చర్చ నడుస్తుంది. అంటే సమస్య పరిష్కారం అయింది. ఈ సమస్య పరిష్కారం అయినటువంటి విషయాన్ని హైకోర్టుకు తెలియజేయాలి. హైకోర్టులో 10:30 గంటలకు ఉదయం ఈ విషయాన్ని తెలియజేశారు. హైకోర్టు నుంచి ఇంకా క్లియరెన్స్ రాలేదు. క్లియరెన్స్ వచ్చిన వెంటనే ప్రమోషన్స్ స్టార్ట్ చేయడానికి సినిమా నిర్వాహకులు సిద్ధమయ్యారు. హైకోర్టు ఎలాగూ రెండు పార్టీలు అంగీకారానికి వచ్చాయి కాబట్టి, రెండు పార్టీలు ఒప్పుకున్నారు కాబట్టి, రాజీ పడ్డారు కాబట్టి క్లియరెన్స్ ఇవ్వడానికి 100కు 100% అవకాశం ఉంది. దీంతో మళ్ళా అఖండ తాండవం రచ్చ మొదలైంది. థియేటర్లలో మళ్ళీ సందడి నెలకొంది. 11వ తారీఖున ప్రీమియర్ షోస్ రాబోతున్నాయి. 12వ తారీఖున సినిమా విడుదల కాబోతుంది. ఈ విషయాన్ని తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఆల్రెడీ 2 రోజుల క్రితం చెప్పారు. అది నేను వీడియో కూడా చేసి మీకు అందించాను. ఆయన చెప్పిన ప్రకారమే 12వ తారీఖున ఈ సినిమా విడుదల కాబోతుంది. అది అఫీషియల్గా అనౌన్స్ చేయాల్సి ఉంది. కొన్ని లక్షల మంది అఖండ తాండవం కోసం చూస్తూ ఉన్నారు. కారణం, బాలయ్య అఘోర రూపంలో కల్పిస్తున్నటువంటి దృశ్యాలు, ఆ సినిమాకు సంబంధించిన పాటలు, ఆ సినిమాకు సంబంధించిన టేకింగు, ఆ తర్వాత సినిమాకు సంబంధించినటువంటి టీజర్ కానీ ట్రైలర్ కానీ ఇవన్నీ కూడా ఒక పెద్ద హైప్ క్రియేట్ చేశాయి. వరల్డ్ వైడ్ విడుదలయ్యేటువంటి మొట్టమొదటి సినిమా బాలయ్యది. ఇది pan world cinema, pan India కాదు, పాన్ వరల్డ్ సినిమా. ప్రీ రిలీజే వసూళ్లను బ్రేక్ చేసింది. అంత హైప్ వచ్చేసింది. ఈ సినిమా మీద హోప్స్ చాలా ఉన్నాయి అభిమానులకి, అలాగే ప్రేక్షకులకు కూడా. ఆ సినిమాల్లో ఉండేటువంటి పాటలు 9 పాటలు ఉన్నాయి. ఈ 9 పాటల్లో లిరిక్స్ కానీ, మ్యూజిక్ కానీ, ట్యూన్స్ అద్భుతంగా ఉన్నాయి. ఇప్పటికే బ్లాక్ బస్టర్ హిట్ సాంగ్స్, సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని చెప్పి 100కు 100% అభిమానుల్లో విశ్వాసం అయితే కనిపిస్తూ ఉంది. బాలయ్య తాండవం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో high court almost green signal ఇవ్వడానికి అవకాశం ఉంది. వెంటనే ప్రమోషన్ స్టార్ట్ అవుతున్నాయి. ప్రీమియర్ షోస్కి 11వ తారీఖు సాయంత్రం నుంచే థియేటర్ల వద్ద మళ్ళా మనం తాండవం రచ్చని మనం చూడబోతున్నాం. యాక్చువల్గా 4వ తారీఖున సాయంత్రం థియేటర్ల దగ్గర బాలయ్య అభిమానులు ఎంత ఎదురు చూశారో మనందరం చూసాం. ఇప్పటికే ప్రీమియర్ షోస్కి కానీ లేదా రెగ్యులర్ షోస్కి కానీ టికెట్లు బుక్ చేసుకోవడానికి కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. నేను ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే ఎదురు లక్షల మంది చూస్తున్నారని ఒక్క బుక్ my షోలోనే ఎంతమంది ఎదురు చూస్తున్నారో నేను మీకు చూపిస్తాను, ఆధారం సహా చూపిస్తాను. ఇప్పుడు మనం బుక్ my షోకి వెళ్దాం. బుక్ my షోకి వెళ్తే ఆ సినిమాకి సంబంధించి ఇక్కడ ఏం చెప్తుందో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇదిగోండి, ఇది బుక్ my show website. ఇక్కడికి వెళ్దాం. ఇక్కడికి వెళ్తే అఖండ తాండవం చూడండి, akhanda 2 thaandavam క్లిక్ చేద్దాం. ఇది akhanda 2 thaandavam. 3,15,000 మంది ఇప్పటికీ ఇంట్రెస్ట్గా ఉన్నారు. I'm interested అని కొడితే make interested to know when booking open. ఎప్పుడు మీరు బుకింగ్ ఓపెన్ చేస్తే అప్పుడు టికెట్స్ బుక్ చేసుకోవడానికి ఇప్పుడు యాజ్ ఆఫ్ now 3,15,000 మంది ఎదురు చూస్తున్నారు. 3,15,000 మంది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇది 2 గంటల 45 నిమిషాలు నిడివి గల సినిమా, యాక్షన్ డ్రామా, UA certificate తోటి వచ్చింది. ఈ సినిమాకు సంబంధించింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఒకవేళ కొట్టామనుకోండి బుక్ చేసుకోవడానికి ఇవి వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఇంకా బుకింగ్ ఓపెన్ చేయాలి. కారణం ఏంటంటే కోర్టులో క్లియరెన్స్ వచ్చిన తర్వాత మాత్రమే బుకింగ్ ఓపెన్ చేస్తారు. అప్పటి వరకు మనం ఎదురు చూడటమే. తాండవం కొడితే ముందు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు చూడండి, 3,15,000 మంది వెయిట్ చేస్తున్నారు. వన్స్ హైకోర్టు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత బుకింగ్స్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయగానే ఈ 3,15,000 మంది ఇమీడియట్గా బుక్ చేసుకోవడానికి పోటీ పడతారు. సో వెబ్సైటే హ్యాక్ అయ్యేటువంటి అవకాశం కూడా లేదు, హ్యాంగ్ అవుతుంది, హ్యాంగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే అంత రష్ ఉంది. అఖండ తాండవం సినిమా టికెట్స్ బుక్ చేసుకోవాలని వెబ్సైట్లో ఒక బుక్ my షోలోనే, ఇంకా చాలా ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి టికెట్స్ బుక్ చేసుకోవడానికి, ఒక బుక్ my షోలోనే పాపులర్ కాబట్టి నేను దాన్ని చూపించాను. అంటే అఖండ తాండవం యొక్క పాపులారిటీ ఎంత ఉందని చెప్పడానికి నేను ప్రత్యక్షంగా దాన్ని చూపించాను. ఆస్ట్రేలియాలో కానీ యుఎస్లో కానీ ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ అయిపోయాయని చెప్పి చెప్తున్నారు. సో ఈ సినిమా గతంలో విడుదలైనటువంటి సినిమాల కంటే పూర్తి భిన్నం. ఈ సినిమా ఆగిపోవడానికి కూడా పెద్ద కుట్ర జరిగిందని చెప్పి టాలీవుడ్ వర్గాల్లో బాగా వినిపించింది. బాలయ్య సినిమా మీద పెద్ద ఎత్తున కొంతమంది తెలియనటువంటి అజ్ఞాత వ్యక్తులు కుట్రలు పడినారు అనేది కూడా వినిపించింది. ఈ అజ్ఞాత వ్యక్తుల్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరు అనేది కూడా బాలయ్య అభిమానులకు తెలుసు. బాలయ్య క్రేజ్ని చూసి తట్టుకోలేక జలస్ ఫీల్ అయ్యేటువంటి కొంతమంది హీరోలు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి మనుషుల ద్వారా అజ్ఞాత దిశలో కుట్ర పడినారు అనేది కూడా అభిమానుల్లో ఒక అనుమానం ఉంది. కాకపోతే ఈరోస్ ఇంటర్నేషనల్ అలాగే 14 రీల్స్ మధ్య ఆర్థికపరమైనటువంటి వివాదాలు ఇప్పటికిప్పుడు వచ్చినాయి కాదు, కొన్ని సంవత్సరాలుగా ఉన్నాయి. అన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వివాదం ఇప్పుడు అఖండ తాండవం విడుదల సందర్భంగానే ఎందుకు పైకి వచ్చింది? అంతకుముందు 14 రీల్స్ వాళ్ళు అనేక సినిమాలు తీశారు, విడుదల చేశారు. బాలయ్యకి అవార్డు వచ్చింది, పద్మ అవార్డు వచ్చింది. పద్మ అవార్డు వచ్చిన తర్వాత విడుదల అవుతున్నటువంటి మొట్టమొదటి సినిమా ఇది. 50 ఇయర్ కెరియర్లో ఆ 50 ఇయర్ కెరియర్లో డిమాండ్ ఉన్నటువంటి హీరోగా ఆయన నిలబడ్డాడు టాలీవుడ్లో. ఒక ఇప్పుడు తెలుగు హీరోనే కాదు, ఆయన వరల్డ్ వైడ్ ఇప్పుడు ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. కన్నడ, తెలుగు, మలయాళం, హిందీ ఇలా అన్ని లాంగ్వేజ్లో, దేశంలో ఉండే అన్ని లాంగ్వేజ్లతో పాటు పాన్ ఇండియా కాకుండా పాన్ వరల్డ్కి విదేశాల్లో కూడా ఈ సినిమాని రిలీజ్ చేయడానికి పెద్ద ప్లాన్ చేశారు. ఒక పెద్ద ఎత్తున ఈ సినిమా రిలీజ్ కావాలి, వాస్తవంగా ఒక రికార్డు బద్దలు కొట్టాలి. అలాంటి సినిమా మీద కావాలని కొంతమంది కుట్ర చేశారు. ఈ 14 రీల్స్ వాళ్ళని రెచ్చగొట్టి అనేటువంటిది కూడా వినిపిస్తుంది. సరే, కారణం ఏదైనప్పటికీ కూడా బాలయ్యని అడ్డుకునేటువంటి వాళ్ళు ఎవరు లేరు టాలీవుడ్లో. ఒకవేళ ఆ ప్రయత్నం చేసినా తాత్కాలికంగా వాళ్ళు ఏదన్నా సంతోషపడచ్చు, కానీ పర్మనెంట్గా అయితే సంతోషపడలేరు. అఖండ తాండవం 5వ తారీఖున రిలీజ్ చేయకుండా ఆపడం కారణంగా ఆ సినిమా కలెక్షన్స్ ఆగిపోవు, ఆ సినిమా హిట్ని ఎవరు ఆపలేరు. బ్లాక్ బస్టర్ హిట్ 11వ తారీఖు రిలీజ్ అయినా, 15వ తారీఖు రిలీజ్ అయినా, 12వ తారీఖు రిలీజ్ అయినా ఎప్పుడైనా సరే బ్లాక్ బస్టర్ హిట్టే. సో 12వ తారీఖున ఈ సినిమాని విడుదల చేయబోతున్నారు అనేది టాలీవుడ్లో విశ్వసనీయంగా తెలుస్తున్నటువంటి న్యూస్. 14వ తారీఖున మీరు ప్రీమియర్ షోస్ చూడటానికి మాత్రం సిద్ధం కావచ్చు అభిమానులు. ఆ మేరకు హైకోర్టు నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వస్తుంది. సోమవారం అర్ధరాత్రి చర్చలు ఫలప్రదమయ్యాయి కాబట్టి ఈ రెండు సంస్థల మధ్య బాలయ్య తాండవం సినిమాకి పూర్తి క్లియరెన్స్ వచ్చిందని చెప్పి మనం భావించవచ్చు. Thank you.